జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కనీసం ఓటు అడిగే నైతిక హక్కు లేదు. ఎందుకంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గం సికింద్రాబాద్ పార్లమెంట్ లో అంతర్భాగము. 3 సార్లు లోకసభ సభ్యునిగా గెలిచిన కిషన్ రెడ్డి ప్రస్తుతము కేంద్ర మంత్రిగా ఉన్నాడు. కిషన్ రెడ్డి గారిని నేను సూటిగా అడగదలుచుకున్నా, మీరు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి మీరు ఎంపీ ల్యాండ్స్ కింద ఎన్ని కమ్యూనిటీ హాల్ కట్టించారు, ఎన్ని అంగన్వాడీ పాఠశాలలు కట్టించారు, ఎన్ని కమ్యూనిటీ హాల్ కట్టించారు, ఎన్ని మహిళా భవన్లు కట్టించారు, ఎన్ని మార్కెట్లు కట్టించారు? ఈ 3 సార్లు మీరు లోకసభ సభ్యునిగా కేంద్ర మంత్రిగా ఉన్న మీరు, మీకు నియోజకవర్గ ఫండ్ ఉంటది. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఎంత ఫండ్ ఇచ్చారని మీద చర్చకు వస్తారా నేను ఈ సందర్భంగా అడగదలుచుకున్నా. కేవలం మత రాజకీయాలు చేసి ఈ రోజు అక్కడ లేనిపోని మాటలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దాదాపు 20 నెలలుగా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయో మీరు చర్చకు సిద్ధమని సందర్భంగా అడగదలుచుకున్నాను. ఏమీ చేయకుండా కేవలం ఢిల్లీ టు హైదరాబాద్, హైదరాబాద్ టు ఢిల్లీ పర్యటన చేసుకుంటూ కనీసము జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని కనీసం ఇక్కడేసే తట్టడి మట్టి కూడా అక్కడ భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు వేయలేదు. అదే విధంగా కిషన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను, మీరు సికింద్రాబాద్ నియోజకవర్గానికి కానీ అదే విధంగా సికింద్రాబాద్ అంతర్భాగమైన జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి కేంద్రం నుంచి ఎన్ని నిధులు తీసుకొచ్చారు, కేంద్రం నుంచి ఎన్ని ఉద్యోగాలు తెచ్చారు మీ పార్లమెంట్ పరిధిలో చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.